నమస్కారం అండి. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చదవడం జరుగుతుందండి. అలాగే నా ఛానల్ని యాక్సెప్ట్ చేయండి అండి. గంట గుర్తు మీద ప్రెస్ చేసి యాక్సెప్ట్ చేయండి ప్లీజ్. ముఖ్యంగా వార్తలండి. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేసి తీరాల్సిందే రేవంత్ రెడ్డి గారు. నెక్స్ట్, కేజ్రీకి సుప్రీం స్పెషల్ ట్రీట్మెంట్. కేజ్రీకి supreme special treatment Amit Shah. Hindu Muslim అని విడదీయను, నరేంద్ర మోడీ గారి వార్త అండి. హిందూ ముస్లిం అని విడదీయను, అలా చేస్తే రాజకీయాలకు అర్హుడిని కాదు. మా ఇంట్లో ఈద్ జరిపేవాళ్ళము. ఈరోజు పొరుగున ఉండే ముస్లింలే అన్నం పెట్టేవారు. గోద్రా తర్వాత నా ప్రతిష్టను దెబ్బతీశారు. ప్రతిపక్షాలు పూర్తిగా విఫలము. ఇంకా పాలనలో ఎలా సక్సెస్ అవుతారు మోడీ. నెక్స్ట్, పాలనతో పాటు ప్రచారానికి సై. రెండు రోజులుగా సమీక్షలో సీఎం బిజీ రేవంత్ రెడ్డి. త్వరలో ఐఏఎస్ ఐపీఎస్ బదిలీలు. నెక్స్ట్, ఇండియాకు బయట నుంచి మద్దతు, ఇది జాతీయ రాజకీయాలకు పరిమితము. బెంగాల్ కాంగ్రెస్ సిపిఐ కూటమిలో భాగము కాదు. టీసీసీ అధ్యక్షురాలు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఏపీలో ఏం జరుగుతుంది? పోలింగ్ ముగిసిన హింస ఏమిటి? EC serious. ఎన్నికల రోజున నిర్లక్ష్యము, తర్వాత ఇంత నిర్లక్ష్యమా? ఈ హింసాకాండకు బాధ్యతలు ఎవరు? నేడు ఢిల్లీ వచ్చి వివరణివ్వండి. సిఎస్ డీజీపీకి సమన్లు. డీజీపీ నిఘా బేస్లో సిఎస్ జవహర్ రెడ్డి అత్యవసర భేటీ. కమిషన్కు ఏం చెప్పాలనే దానిపై చర్చలు. నెక్స్ట్, నిద్రలోనే అగ్నికి ఆహుతి. చిన్నారితో సహా ఆరుగురు సజీవ దహనము. టిప్పర్ని ఢీకొట్టిన travel bus. Tipper oil tanker పగిలి వ్యాపించిన మంటలు. డ్రైవర్ కూడా మృత్యువాత. మరో 29 గాయాలు. ఓటేయడానికి వచ్చి హైదరాబాదు వెళుతుండగా ప్రమాదము. పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదము. చూడండి, ఓటేసి వచ్చి పాపము హైదరాబాద్కు వస్తున్నప్పుడు ఇలా జరిగిందంట. పాపం ఆరుగురు సజీవ దహనం.
నెక్స్ట్, ప్రపంచంలోనే సంపన్న పార్టీ బీజేపీ, ప్రియాంక గాంధీ. ఇండియాకు బయట నుంచి మద్దతు, మమతా బెనర్జీ. పీఓకేని భారత్లో కలుపుతాము, పాక్ దగ్గర అణుబాంబులున్నా వెనక్కి తగ్గేది లేదు, చేసి తీరుతాము, అమిత్ షా. కేజ్రీకి సుప్రీం స్పెషల్ ట్రీట్మెంట్. పేదలకు 10 కిలోల ఉచిత రేషన్ ఇస్తాము, ఖార్గే. ఇండియా కూటమి అధికారం లేకొస్తే పేదలకు 10 కిలోల రేషన్ ఇస్తారంట ఫ్రీగా. నెక్స్ట్, హిందూ ముస్లిం అని విడదీయను, నరేంద్ర మోడీ. బీబీ క్యాన్సర్ ఆసుపత్రిలో రెనోవా హాస్పిటల్ గ్రూపు ఒప్పందము. అన్నా ఎవరు గెలుస్తారే? ఎక్కడ చూసినా అదే చర్చ. సామాన్యుడి నుంచి ఉన్నతాధికారుల వరకు ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు ఆరా. స్నేహితులు, బంధువులకు ఫోన్లు. కార్పొరేట్ ఆసుపత్రులు ధీటుగా నిమ్స్లో సేవలు. సాంకేతికతకు పెద్దపీట వేసిన డైరెక్టర్. నిమ్స్లో కూడా మంచిగా చూస్తున్నారంట.
రాయల్స్ నాలుగోసారి పంజాబ్ చేతిలో ఓటమి. నేటి మ్యాచ్ హైదరాబాద్ వర్సెస్ గుజరాత్ అంట. హైదరాబాద్లో 7 గంటలకంట. నిద్రలోనే అగ్నికి ఆహుతి. పల్నాడు జిల్లాలో రోడ్డు ప్రమాదం. టిప్పర్ని ఢీకొన్న ట్రైబల్ బస్సు. చిన్నారితో సహా ఆరుగురు సజీవ దహనము. చూడండి ఎంత పాపం ఓటేని పోయారండి వాళ్ళు. ఓటేసి వస్తూ ఇట్లా జరిగేది. అది ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటుంది. పాపం ఓటేసి వస్తూ ఆరుగురు సజీవ దహనం అంటే పిల్లలు వాళ్ళు. భార్యాభర్తలను వేధిస్తూ ఏజెంట్కు వీడియో కాలు, బూతు వదిలి వెళ్ళాలని బెదిరింపు. పోలింగ్ రోజు రెచ్చిపోయిన వైసీపీ. కారు ఢీకొట్టి ఏట కొడవళ్లతో నరికి అఖిలప్రియ ప్రైవేటు బాడీగార్డుపై హత్యాయత్నము. ఆమె నివాసం బయట అర్ధరాత్రి దాడి. నరకడంతో తలకు లోతైన గాయాలు. చూడు. రేవంత్ రెడ్డివి 420 హామీలు. కిషన్ రెడ్డి. తాడిపత్రిలో ఉద్రేకత. జేసీ అనుచరుని పిలిపించి చితక్కొట్టిన పోలీసులు. బసవాయు ప్రభావంలో జేసీ ప్రభాకర్కు అవస్థత. దుమ్ము రేపిన ఏపీ ఓటర్సు. 81.86 ఓటింగ్లో నమోదు. దేశంలోనే రికార్డు సృష్టించిన పోలింగు. దేశంలోనే రికార్డు ఆంధ్రప్రదేశ్ ఓటింగ్స్ 80. కానీ ప్రజలు ఏకదమ్మున ఓటేశారు, కసితో ఓటేశారు, కసితో ఓటేశారు. చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని కసితో ఓటేశారు. మీరు కాకపోతే వినండి, నేను చెప్తున్నాను. మళ్ళీ జూన్ 4న చూడండి, నేను చెప్పింది నిజమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. ఎందుకంటే ప్రజల్లో కసి అండి, వ్యతిరేకత, డెవలప్మెంట్ లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, ఏమీ లేదు, ఉద్యోగాలు లేవు. చదువుకున్న పిల్లలంతా హైదరాబాద్కు వస్తున్నారు. ఎక్కడ వస్తాయి మీరే ఆలోచించండి. ఏ విధంగా మనం బతకగలుగుతాం? డెవలప్ ఉంటేనే కదా ప్రజలు ఎవరైనా మనకు ఆదరణ చూపించేది. ఏమీ లేకుండా అంతా అధ్వానంగా చేశారండి. కాబట్టి ప్రజలు కసితో ఓటేశారు. చదువుకున్న పిల్లలు దేశ దేశాల నుంచి వచ్చారండి ఓటేయడానికి. ప్రజల్లో మార్పు వస్తే ఎవ్వరు ఏం చేయలేరండి. దాన్ని నువ్వైనా ఎవరు రాజకీయ నాయకులైనా అంతే.
కులాంతర వివాహము ప్రేమకు శాపమై, చూడు, కులాంతర వివాహమై ప్రేమకు శాపమైందంట. ఏమైందో చూద్దాం. పెళ్ళైన 20 రోజులకే నవవధువు ఆత్మహత్య. ఈ కేసులో జైలుకెళ్ళి ఇటీవల విడుదలైన భర్త తీవ్ర మనస్తాపంతో ఊరేసుకున్న ఆత్మహత్య. పెద్దలను బెదిరించి కులాంతర వివాహం చేసుకోవడమే ఆ ప్రేమ జంట పాలిట శాపమైంది. కులం సమస్య ఇరు కుటుంబాల్లో వేసిన కల్లోలము ఆ జంట బలస్మరణలకు కారణమైంది. పెళ్ళైన 20 రోజులకే జంటలోని వధువు ఆత్మహత్య చేసుకోగా ఆమె మరణంతో జైలు పాలై ఇటీవల విడుదలై భర్త మనస్తాపంతో బుధవారం ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసుల కథనం ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగిందంట. చూడు, కులాంతర వివాహం చేసుకున్నారని ఆయన చనిపోయింది. తర్వాత అతని భర్త పోయాడు, జైలు నుంచి వచ్చి అతను చనిపోయారు. ఎవరు ఏందండి ఇది? ఇంకా ఈ రోజుల్లో ఇట్లాంటి కులాంతర వివాహాలని. పొరుగు రాష్ట్రాల్లో ఎన్నికల విధులు, హోంగార్డులకు జీతాల్లో కోత. ఇక్కడ గైర్హాజరంటూ డిఏలోని కోత. ఇతర రాష్ట్రాల్లో అదనపు భత్యాలు, ఇక్కడ మాత్రం జీతాల్లో కోతలు. గతంలో మధ్యప్రదేశ్లో హోంగార్డు మృతి, ఆ కుటుంబానికి ఇంకా అందని సహాయము. హోంగార్డులకు జీత బీమా దక్కని వైనం, హోంగార్డులకు కూడా జీత కోత వస్తున్నారంట. చెట్టుని ఢీకొట్టిన కారు, వృద్ధ దంపతులు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు, ప్రమాద తీవ్రతకు కారు దహనము. చూడు, రాష్ట్రంలో నేడు రేపు వర్షాలు. రాష్ట్రంలో ఈరోజు కాదు రేపు వర్షాలు ఉన్నాయంట. ఒకరోజు ముందే నైరుతి 31న కేరళ తీరాన్ని తాకుతాయి. నైరుతి ఒకరోజు ముందు ఈ నెల 31కే నైరుతి వస్తుందంట. ఏపీలో ఏం జరుగుతుంది? పోలింగ్ ముగిసినా హింస ఏమిటి? కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్. అదేనండి ఈరోజు చదివిన వార్తలు. అట్లాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి యాక్సెప్ట్ చేయండి ప్లీజ్. Thank you.